మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ కూడా శుభాభివందనాలు తెలియపరుస్తూ ఉన్నామండి. మరి గత 30 సంవత్సరాలుగా మరి తాతయ్య గారు అలాగే నాన్నగారు నేను దేవుని యొక్క సేవ పరిచర్య జరిగిస్తూ ఉన్నాము. ఇండిపెండెంట్గా దేవుని సేవ చేస్తూ ఉన్నాము. మనకి ఏ విధమైనటువంటి అమెరికా సపోర్టు ఏమీ లేదు. మరి దేవుని పరిచర్య చేస్తూ ఉన్నాము. మన మందిరం తాటాకు పాకగా ఉండిపోయింది. ఇప్పుడు దాన్ని మనం రేకుల షెడ్ వేయాలని ఆలోచన చేశామండి. మరి మీరందరూ కూడా మరి మీ వంతు సహకారాన్ని, ప్రార్థనా సహకారాన్ని అందించండి. మరి దేవుని మందిరానికి మీ వంతుగా ఆర్థికపరమైనటువంటి సహాయాన్ని అందించండి. తద్వారా దేవుడు అనేక గొప్ప కార్యాలు మన కుటుంబంలో జరిగిస్తారు. ఇంకా అనేకులు దేవుని తట్టు తిరిగి దేవుని యొక్క ఆశీర్వాదానికి పాత్రలు అవుతారు. మరి దేవుని సేవకుడిగా మీ అందరి కోసం కూడా నేను మనవి చేస్తూ ఉన్నాను. మా కొరకు ప్రార్థించండి, సహకరించండి. మీ అందరికీ కూడా ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో వందనాలు తెలియపరుస్తూ ఉన్నాను. దేవుడు మీ అందరినీ దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.